Welcome to Mana T V news. ఎమ్మిగనూరు పట్టణంలోని పదహారవ వార్డు కమిటీ మీటింగ్ స్థానిక ఉర్దూగర్ ఫంక్షన్ హాల్ నందు గౌరవనీయులు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ఆదేశాల మేరకు పదహారవ వార్డు కమిటీ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ వార్డు కమిటీ మీటింగ్ కు కె హఫీజ్ బేగం అధ్యక్షులు సమక్షంలో జరిగింది. వార్డు మీటింగ్ కు పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఎంవి మహేష్, పట్టణ తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి దామా నరసింహులు, తెలుగుదేశం పార్టీ పట్టణ సెక్రటరీ అబ్దుల్లా, కోకస్టర్ కామర్తి మహేష్, క్లస్టర్ ఇన్ఛార్జ్ మాజీ కౌన్సిలర్ దాదాసాహెబ్, వార్డు ప్రధాన కార్యదర్శి కేఎండి ఫరూక్ ముఖ్య అతిథిగా పాల్గొని వార్డు సమస్యలపై చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా పదహారవ వార్డు నందు సీసీ రోడ్లు, దోబిఘాట్ నందు కల్వర్ట్ డ్రైనేజీ సమస్య వివరించగా ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు ఎంబి మహేష్ కుమార్ మాట్లాడారు.
నుంచి అభివృద్ధిపై మన పట్టణ కమిటీ అధ్యక్షులు మహేష్ గారు, అలాగే ప్రధాన కార్యదర్శి గారు నరసింహులు గారు, మళ్ళా వీరంతా కమిటీ సభ్యులు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మన వార్డులో అవసరమయ్యే మౌలిక సదుపాయాల గురించి మన స్థానిక శాసనసభ్యులు గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి గారి ఆదేశాల మేరకు ఆయా వార్డులలో ఎలాంటి సమస్యలు ఉన్నా పరిష్కరించే దిశలో ఆ వార్డుకు సంబంధించిన కమిటీ ఇన్ఛార్జ్ కానీ, క్లస్టర్ ఇన్ఛార్జ్ కానీ, వార్డు సభ్యులు కానీ ఏకాభిప్రాయంతో వచ్చి మళ్ళీ ఇక్కడ నెలకొన్న సమస్యలు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ సమావేశం ఏర్పాటు చేయడం హర్షించదగ్గ విషయము. ముఖ్యంగా మనకు ఈ వార్డులో ఒక పెద్ద సమస్య ఉంది. ఆ సమస్య ఏమిటంటే గత
కార్యకర్తలకి మరియు టౌను పట్టణాధ్యక్షులు ఎంపీ మహేష్ గారికి, ప్రధాన కార్యదర్శి దామనరసింహ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ వార్డులో చాలా వరకు సూపర్ సిక్స్ భాగంగా ప్రతి వార్డు, ఎందుకంటే దాదాసాబు అన్న ఆధ్వర్యంలో ఇంటింటికి సర్వే చేసి చాలా నీట్గా ఒక మెజార్టీగా ఒక బూత్ మెజార్టీ ఇచ్చింది టీడీపీకి. తర్వాత నూట యాభై నూట యాభై తొమ్మిది మెజార్టీ ఇచ్చింది, నూట అరవై రాలేదు, ఎందుకంటే మనకి ఆ మైనస్ అయిపోయింది కదా. ఆ వార్డుని కొద్దిగా డెవలప్మెంట్ చేసే బాధ్యత కమిటీ ఉంది. చాలా మంచి కమిటీ వార్డులో ఎప్పటి నుండి ఎప్పుడు పిలిచినా కూడా దాదాపు అన్న అందు ఎప్పుడు పిలిచినా కూడా అందరూ వచ్చి పాల్గొని ముందుకు పోతున్నారు. ఎప్పుడు ఈ వార్డులో మైనస్ అంటూ ఏం లేదు. అలాగే ఈ వార్డులో రెండు బూతుల్ని మనం కవర్ చేస్తే ఖచ్చితంగా ఎప్పటికీ తిరుగులేని మెజార్టీతో ఈ వార్డు ఉంటుంది. చిన్న సమస్య వచ్చినా కూడా దాదాపు ఎంత చక్కగా తీసుకుంటే నేను అబ్జర్వేషన్ చేసిన ఈ ఐదు ఆరు పది సంవత్సరాలు అబ్జర్వేషన్ చేస్తున్నా ప్రతి సమస్యకు పరిష్కారం పోయే వరకు ఎంట పడుతూనే ఉంటాడు. అలాంటి వ్యక్తి దొరకడం ఈ వార్డుకి మంచి అదృష్టం అనుకోవాలా. అలాంటిది ఆయన ఆధ్వర్యంలో ముందుకు పోవాలని నేను కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తూ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉంది. ఆ సమస్య ఏమిటంటే, గతంలో మన గౌరవ శాసనసభ్యులు డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి గారు మన పెద్ద కమేలకు సంబంధించిన విషయముపై చాలా వరకు ముస్లిం మైనార్టీలు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. మన ఆయన గతంలో మన స్లాటర్ హౌస్కి ఇక్కడ ఇక్కడ కాలువ కాడ, పెద్ద కాలువ కాడ అక్కడ ఉంటే మీకు బాగుంటుంది అని చెప్పి ఆ రోజు మనకు అక్కడ వచ్చే ఎమ్మెల్యే గారు పరిశీలించడం జరిగింది. మళ్ళా దానికి రూపకల్పన ఇంతవరకు జరగలేదు. మనకు ప్రభుత్వము లాస్ట్ టైంలో అది చే చూడడం జరిగింది. మళ్ళా ఆ సందర్భంలో మళ్ళా వైఎస్ఆర్ గవర్నమెంట్ రావడము, మళ్ళా వైఎస్ఆర్ నాయకులు ఆ రోజు ఆ స్లాటర్ హౌస్కి సంబంధించిన స్థలాన్ని చాలా వరకు అక్కడ కబ్జాలు చేసి గుడిసెలేయడం జరిగింది. ముఖ్యంగా మన ముస్లిం మైనారిటీ ప్రధాన సమస్య వచ్చేసి కబేలా. ఆ కబేలా కబరస్థాన్ రోడ్డుకు పెట్టడం జరిగింది. మళ్ళీ అక్కడ కాకుండా పెద్ద ఎత్తున ఇక్కడ నిర్మిస్తామని చెప్పి ఎమ్మెల్యే గారు పరిశీలించడం జరిగింది. మళ్ళీ ఆ మేరకు ఆ స్లాటర్ హౌస్కు ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి మళ్ళా దానిని రూపకల్పన చేసి అక్కడ ఉన్న చాలా వరకు గుడిసెలు ఉన్నాయి, మనకు తొలగించి అక్కడ పెద్ద కబేలా ఏర్పాటు చేస్తే మన ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి బాగుంటుందని చెప్పి నేను ఈ సందర్భంగా కమిటీ ద్వారా తెలియజేయడం జరిగింది. చాలా వరకు రోడ్లు వే వేశారు. మళ్ళీ ప్రధానంగా ప్రధాన రోడ్డు ఏర్పాటు చేసి ఇంతవరకు మన మున్సిపాలిటీ ద్వారా ఇంకా రోడ్డు రాలేదు. మన త్వరగా ఆ రోడ్డు కూడా రావాలని చెప్పి చాలా వరకు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్ళడం జరుగుతుంది. మళ్ళా ఈ మేరకు నీళ్ళ సౌకర్యం కూడా మన సమస్య పెట్టడం జరిగింది. ముఖ్యంగా మనకి ముస్లిం మైనార్టీ కమ్యూనిటీకి ఈ ఉర్దూ ఫంక్షన్ హాల్ అనేది చాలా వరకు తక్కువ పడుతుంది. మన గతంలో కూడా ఎమ్మెల్యే గారు మళ్ళీ దీనిపైన అదనంగా పైన ఒకటి కట్టిస్తాము అని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మళ్ళా దానికి రూపకల్పనగా మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు మన ఎమ్మెల్యే గౌరవ శాసనసభ్యుల ఆధ్వర్యంలో మళ్ళీ సగం వరకు పిల్లర్లు లేపడం జరిగింది. మళ్ళీ అది పూర్తి చేసే దిశలో చేస్తే మనకు రోడ్డు సౌకర్యంగా కూడా ఏర్పాటు చేశారు. మళ్ళీ ఈ సందర్భంగా ఈ ఉర్దూ కమ్యూనిటీ హాల్ని కూడా డెవలప్మెంట్ చేయాలని చెప్పి నేను కమిటీ ద్వారా ఎమ్మెల్యే గారికి తెలియజేయడం జరుగుతుంది. మళ్ళీ ఇలాంటి సమావేశాలు మనం ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత అనేక సంక్షేమ కార్యక్రమాలు జరిగింది. సూపర్ సిక్స్లో భాగంగా అనేక మందికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. మనము ప్రజల్లో ఇవి తీసుకెళ్లడంలో విఫలమవుతున్నాము.
గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఏదో రెండు మూడు సంక్షేమ కార్యక్రమాలు, తల్లికి ఒడి, ఆడకి బిడ్డకి నిధి అని చెప్పి చాలా వరకు వాళ్ళు ప్రజలకు తీసుకెళ్ళి చాలా వరకు సఫలీకృతులయ్యారు. మళ్ళీ మేము ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేపట్టి మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మన కూటమి పాలనలో సూపర్ సిక్స్లో భాగంగా ఇన్ని పథకాలు ప్రవేశపెడితే మహిళలకు, ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం లాంటి ఎన్నో ప్రభుత్వ బృహత్తర కార్యక్రమాలు చేపట్టడము మన కూటమి పాలన జరుగుతుండే. మనము కమిటీ ఆధ్వర్యంలో ఆయా వార్డుకు సంబంధించింది మనము తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి దాంట్లో మనం పూర్తిగా విఫలమైపోతున్నాం. పట్టణ కమిటీ ద్వారా తెలియజేయడం అంటే అన్ని వార్డుకు సంబంధించి ఇదే ముఖ్యంగా మనం చేసే అభివృద్ధి కార్యక్రమాలు మన మన ప్రియతమ నాయకులు గౌరవ శాసనసభ్యులు చేస్తున్న అభివృద్ధిని చేస్తున్న అభివృద్ధిని మన ప్రజలకు తీసుకెళ్ళి ఈ పార్టీకి మరింత బలోపేతం చేకూర్చి పార్టీ అభివృద్ధికి మనమంతా దోహదపడాలని చెప్పి ఈ సందర్భంగా నేను పట్టణ కమిటీ ద్వారా నేను గౌరవ శాసనసభ్యులు గారిని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై.